నువ్వు నాతో మాట్లాడొద్దు డాడీ.
మాట్లాడతా
అద్దు
మాట్లాడ మాట్లాడతా.
అద్దు, ఏమద్దు. నీ నేను ఇష్టం లేదన్నావు, అద్దు, నాతో మాట్లాడొద్దు ఇక.
నువ్వు ఇష్టం.
లేదు, ఇష్టం లేదన్నావు నువ్వు, అమ్మే ఇష్టం అన్నావు నువ్వు, నాతో మాట్లాడొద్దు ఇక.
అమ్మ ఇష్టం కాదు, నువ్వే ఇష్టం.
నువ్వు మొత్తం అబద్ధాలు చెప్తావు.
అబద్ధాలు చెప్ప.
నువ్వు అబద్ధమే చెప్పినావు. నిన్నేమన్నావు? నిన్ను అడిగితే అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే ఏమన్నావు? ఏమన్నావు?
అమ్మ ఇష్టం.
మరి ఇప్పుడు ఏమంటావు చెప్పు డాడీ. ఇప్పుడు ఏమంటావు? నిన్న అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే అమ్మ ఇష్టం అన్నావు.
అమ్మ
ఇప్పుడు నాతో మాట్లాడొద్దంటే నాన్న ఇష్టం అంటాను.
నువ్వు ఇష్టం, నానిష్టం,
ఇప్పుడే గారు అమ్మ ఇష్టం అని చెప్పినావు.
నానిష్టం,
అంటే నీ అవసరానికి మాట మారుతానవా?
నానిష్టం,
అబద్ధాలు చెప్పొద్దు డాడీ.
నానిష్టం.
నాకేంటి తెలియదు, నువ్వు దొంగవు.
నానా నువ్వే.
లేదు. ఎంత ఎంత ఒక చేపకి ఎంత?
ఒకటి
ఒక చేపకి ఎన్ని రూపాయలు డాడీ?
ఒకటి
ఒక రూపాయనా? ఎందుకు ఇంత తక్కువ అమ్ముతాను? ఎక్కువ అమ్మవా? తక్కువ అమ్ముతాను ఎందుకు? నీకు చేపలు బాగున్నాయా?
బాగున్నాయి.
ఎన్ని ఉన్నాయి?
అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి,
ఎన్ని చేపలు నీ దగ్గర? ఎన్ని చేపలు ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
ఒకటే ఉందా? నానుడు
Boom! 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 Huh?
బో మళ్ళీ అంట నువ్వు వేసుకో. బో డాడీ బో. ఏ చిచి అందులో ఏముంటాయి డాడీ?
నీళ్ళు
నీళ్ళు ఉంటాయా? వాటర్ ఉంటాయా? వాటర్ ఉంటాయా?
ఉంది ఉంది
ఉంటాయా? నీళ్ళే ఉంటాయా?
నీళ్ళు
వాటరు నీళ్ళు అలా నీళ్ళు ఉంటాయా? వాటర్ ఉంటాయా డాడీ? వాటర్ ఉంటాయా? మగ్గుల వాటర్ ఉన్నాయా? నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు నీళ్ళు
నీళ్ళ వాటర్ లేవా? వాటర్ లేవా? లేవా
కమ్ కమ్
డాడీ? నీ టీ షర్ట్ కొత్తదా పాద్దా?
పెద్ద చూడుకోవాలి.
కొత్తదా పాద్దా?
కొత్తది ది మరి అత్తాయి, మరి అవి పడతాయి దా
కొత్తదా పాతదే?
కోపములు పడతాయి రా.
కమ్ కమ్మింగ్ అను.
It coming, కోపములు పడతాయి.
ఏ అద్దు డాడీ.
ఏం కాదు, ఏం కాదు.